దశాబ్దాలుగా అజ్ఞాతంలో ఉన్న సీనియర్ మావోయిస్టుల గురించి తెలుసుకుందారు. దశాబ్దాలుగా అజ్ఞాతంలోని సీనియర్ మావోయిస్టులు ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 4 దశాబ్దాలు అంటే దాదాపు 40 సంవత్సరాలు అజ్ఞాతంలో వెళ్ళిన తెలంగాణ చెందిన పలువురు సీనియర్ మావోయిస్టులు జాడ నేటికి తెలియటం లేదు. అంటే 40 సంవత్సరాల నుంచి మావోయిస్టులు అజ్ఞాతంలో వెళ్ళిపోయారు అనమాట. తెలంగాణ నుంచి దాదాపుగా చాలామంది వెళ్ళిపోయారు. వాళ్ళ గురించి ఈ నేటికి కూడా జాడ తెలియట్లేదు. వాళ్ళందరి పేర్లు ఒకసారి చూద్దాం. వేణుగోపాల్, లక్ష్మణరావు, కంకణాల రాజిరెడ్డి, ప్రసాదరావు, బాలకృష్ణ, రాజిరెడ్డి, కల్పన, సత్యం, రవి, తిరుపతి ఇలాంటి వాళ్ళు అనమాట. వీళ్ళు ఉడుకు రక్తం విప్లవభావాలతోటి 1980-90 దశకంలో అడవిబాటు పట్టిన ఆనాటి పట్టభద్రులు, అంటే ఆ రోజున బాగా చదువుకున్న వ్యక్తులు ఉడుకు రక్తంతో విప్లవ భావాలతోటి 1980-90 దశకంలోనే అడవిబాటు పట్టారన్నమాట. ఆనాటి పట్టభద్రులు దేశవ్యాప్తంగా మావోయిస్టుల ఉద్యమానికి దశా దిశలుగా మారారు. ఈ వీలే ఈ వేణుగోపాలు, లక్ష్మణరావు, కంకణాల రాజిరెడ్డి, ప్రసాదరావు, బాలకృష్ణ, రాజిరెడ్డి, కల్పన, సత్యం, రవి, తిరుపతి ఇలాంటి వాళ్ళు కొంతమంది మన పేర్లు తెలుసు. ఇలాంటి కాకుండా ఇంకా చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళు దేశవ్యాప్తంగా మావోయిస్టు ఉద్యమానికి దశ దిశ కేంద్ర కమిటీ సభ్యులుగా దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీలను క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో మావోయిస్టుల వేట తీవ్రం కావడంతో ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒరిస్సా దండకారణ్యాలకు వలస వెళ్లారు. అక్కడి నుంచి ఉద్యమాన్ని నడుపుతున్నారు. అయితే కరోనా అనంతరం పార్టీకి వరుసగా దెబ్బలు తగులుతుండటంతో కొందరు కీలక నేతలు అనారోగ్యంతో, దీర్ఘకాలిక వ్యాధులు, వృద్ధాప్య కారణంగా అడవిలోనే చనువు చాలిస్తుంటే మరికొందరు ఎదురుకాల్పుల్లో మరణిస్తున్నారు. దీంతో మిగిలిన వారు ఎలా ఉన్నారో అనే ఆవేదన ఇక్కడ కుటుంబాలు నెలకొంది. తాజాగా ఎన్కౌంటర్లోని బడే దామోదర్ మరణించారనే వార్తలు కూడా వచ్చాయి. అందుకనే వీళ్ళంతా చాలా ఇబ్బందిగా చూస్తున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాసులు ఎక్కువగా వెళ్ళారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా చెందిన ముప్పాల లక్ష్మణరావు అలియాస్ గణపతి మావోయిస్టు పార్టీకి మాస్టర్ మైండ్గా వ్యవహరిస్తున్నారు. ఈ గణపతి అనమాట, లక్ష్మణరావు అలియాస్ గణపతి, ముప్పారం లక్ష్మణరావు ఆయన పేరు. ఇతని వయసు 74 ఏళ్ళు. 74 వయసులోనూ పార్టీ కోసం క్రియాశీలంగా పనిచేస్తున్నారు ఈ master mind Muppala Lakshmanarao alias Ganapathi. Pothula Kalpana alias Sujatha అనారోగ్యంతో బాధపడుతున్నారు సమాచారం. ఈ అలియాస్ సుజాత, ఇది పోతుల కల్పన, ఈవిడ వయసు కూడా 65 సంవత్సరాలు, అనారోగ్యంతో బాధపడుతున్న సమాచారం. ఆమె మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ రామ్జీ భార్య. ఆమె మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ రామ్జీ భార్య. పెద్దపల్లి జిల్లా చెందిన కంకణాల రాజిరెడ్డి, మల్లోజుల వేణుగోపాలరావు, మల్లా రాజిరెడ్డి, పుల్లూరి ప్రసాదరావు, జగిత్యాలకు చెందిన తిప్పరి తిరుపతి, కడారి సత్యనారాయణ రెడ్డి సిరిసిల్ల వంటి నేతలు కేంద్ర కమిటీ సభ్యులుగా, ఛత్తీస్గఢ్, ఒరిస్సా దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీల సభ్యులుగా పలు బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. అంటే పెద్దపల్లి జిల్లా చెందిన కంకణాల రాజిరెడ్డి, పెద్దపల్లి జిల్లాకు చెందిన కంకణాల రాజిరెడ్డి, మల్లోజుల వేణుగోపాలరావు, మల్లా రాజిరెడ్డి, అంటే రాజిరెడ్డిలు ఇద్దరున్నారు, కంకణాల రాజిరెడ్డి ఒకడు, మల్లా రాజిరెడ్డి ఒకడు. అలాగే ముల్లూరి ప్రసాదరావు, పుల్లూరి ప్రసాదరావు, జగిత్యాల చెందిన తిప్ప తిరుపతి, కడారి సత్యనారాయణ రెడ్డి వంటి నేతలు ఛత్తీస్గఢ్, ఒరిస్సా దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ సభ్యులుగా ఉన్నారన్నమాట. వారిలో ఉమ్మడి కరీంనగర్ చెందిన వారు అధికంగా ఉన్నారు. అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లా చెందిన Gajella Ravi, Jayashankar Bhupalpally, Modem Balakrishna Hanumakonda, central committee member Kandagatla Yadagiri Hanumakonda, state committee member Muppidi Sambaiah Hanumakonda state committee మెంబర్గా కొనసాగుతున్నారు. ఇలాగా చాలామంది ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాళ్ళే మావోయిస్టులుగా ఉన్నారన్నమాట. వీళ్ళు దాదాపుగా ఉడుకు రక్తంతో 1980-90 దశకంలో అడుగుబాటు పట్టారు. ఇలా చాలామంది పట్టభద్రులే ఆ కాలంలో. ఈ బెజ్జారపు కృష్ణ 37, 37, 38 సంవత్సరాల క్రితం అజ్ఞాతంలో వెళ్ళిపోయారన్నమాట. ఇది బెజ్జారపు కిషన్ ఆవిడ భార్య ఇంతగా ఇప్పటికీ వెయిట్ చేస్తున్నారు. ఆమె బెజ్జారపు పుష్ప అని ఆవిడ ఇప్పటికీ వెయిట్ చేస్తున్నారు. ఇతను అప్పట్లోనే వెళ్ళిపోయారు అన్నమాట, అడవి బాట పట్టారు ఇతను బెజ్జారపు కిషన్. ఆ తర్వాత ఆయన ఆచూకీ దొరకలేదు. దీనిపై ఎన్నోసార్లు ఆ మావోయిస్టు వర్గాలకు పోలీసులు విన్నవించిన ఫలితం దక్కలేదని ఆవిడ భార్య చెప్తున్నారు. ఆయన కోసం ఇంకా బతుకున్నానని కూడా ఆవిడ చెప్తుంది. ఇలాంటి వాళ్ళు చాలామంది దేశం కోసం అడుగుబాటు పట్టారన్నమాట. వీళ్ళు చాలా వరకు ఎన్నో కష్టాలు అనుభవించారు. వీళ్ళ మీద ప్రభుత్వం వీళ్ళు కనిపిస్తే కాల్ చేయాలనుకుంటుంది కూడాను. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఆ రోజునే వెడుగు రక్తంతో వెళ్ళిపోయారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.